జై శ్రీరామ్. దేశవ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ హిందూ ధర్మ రక్షణ కోసం పనిచేస్తోంది. హిందువులకి పంచమాతలు అనబడేటువంటి ఐదు మానబిందువులు ఉన్నాయి. మొదటి మానబిందువు మాతృశక్తి, మాతలు. రెండు గోమాత, మూడు భూమాత, నాలుగు వేదమాత, ఐదు పుణ్యక్షేత్రాలు. ఈ పంచమాన బిందువుల్ని రక్షించడం కోసం, హిందువుల్లో చైతన్యం రావడం కోసం విశ్వ హిందూ పరిషత్ పనిచేస్తోంది. దీంట్లో భాగంగానే విశ్వ హిందూ పరిషత్ మందిర అర్చక పురోహిత్ అనేటువంటి ప్రముఖమైనటువంటి విభాగాన్ని విశ్వ హిందూ పరిషత్లో తయారు చేస్తున్నాం. విశ్ మందిర అర్చక పురోహిత్ విభాగం చేయాల్సినటువంటి పని ఏమిటంటే, దేవాలయాల్లో క్రమశిక్షణతో కూడుకున్నటువంటి పూజ నిర్వహణ, దేవాలయాల యొక్క పరిశుభ్రత మరియు భక్తులందరినీ కూడా దేవాలయాలకి దగ్గర చేయటం, భక్తుల్లో చైతన్యం పెంచడం, హిందూ ధర్మ రక్షకులుగా భక్తులందరినీ కూడా తయారు చేయటం. హిందూ మానబిందువులకి దేశంలో రక్షణ లేకుండా పోతోంది. పాలకులు లౌకికవాదం పేరుతోని హిందూ ధర్మాన్ని హిందూ ధర్మాన్ని వెనకడుగేసే విధంగా చేస్తున్నారు. హిందువులకి రక్షణ లేకుండా పోతుంది. అందుకోసం అని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్లో మందిర అర్చక పురోహిత విభాగం చాలా చురుగ్గా పనిచేస్తుంది. శ్రద్ధా కేంద్రాలైనటువంటి దేవాలయాలు సక్రమంగా పనిచేస్తేనే హిందూ ధర్మం చక్కగా నాలుగు పాదాలు నడుస్తుంది. అందుకోసం అని చెప్పేసి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాల్లో కూడా మందిర అర్చక పురోహిత విభాగాన్ని తయారు చేస్తున్నాం. సమాజంలో ఈ కుల పట్టింపులు, ఎక్కువ తక్కువ భేదాలు లేకుండా చేయడమే ఈ విశ్వ హిందూ పరిషత్లో ఈ విభాగం యొక్క ముఖ్య లక్ష్యం. అందుకే విశ్వ హిందూ పరిషత్లో మందిర అర్చక పురోహిత విభాగంలో మేము వేసేటువంటి టోలీల్లో అన్ని కులాల నుంచి దేవాలయాల్లో అర్చకత్వం, పౌరోహిత్యం చేసేటువంటి అన్ని కులాల వాళ్ళని కూడా దీంట్లో భాగం చేస్తున్నాం. దేశంలో కొంతమంది దేశద్రోహులు ఎక్కడైతే సామాజికంగా వెనకబడినటువంటి వారు అర్చకత్వం చేస్తున్నారో, ఎక్కడైతే గ్రామీణ పూజారులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనమంతా కూడా మా- మాంకాలమ్మ, నాగులమ్మ, సారలమ్మ ఇలాంటి పూజల్ని మాత్రమే చేస్తాం. రాముడు మన దేవుడు కాదు, కృష్ణుడు మన దేవుడు కాదు, శివుడు మనకు దేవుడు కాదు. వీళ్ళంతా కూడా అగ్రవర్ణ దేవతలు. మనం ఆ దేవతలు పూజించకూడదని చెప్పేసి హిందూ సమాజం నుంచి వాళ్ళని వేరు చేయడం జరుగుతోంది. కాబట్టి ఇదంతా తప్పు. మనమంతా కూడా ఒకటే, పూజారులం పౌరోహిత్యం చేసే వాళ్ళంతా కూడా ఒకటే అని చెప్పేసి హిందూ సమాజాన్ని జాగృతం చేయటం లక్ష్యం అని చెప్పేసి వాళ్ళని కూడా కలుపుకుపోయి హిందూ ధర్మ రక్షణ కోసం ఈ అర్చక పురోహిత విభాగం పనిచేస్తుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.